కాలోజీ గారు ముందే చెప్పినట్లు ప్రాంతం వాడే తెలంగాణకు చేస్తున్నటువంటి ద్రోహం ఈరోజు నేను బయట పెడతా ఉన్నా దేశ రాజధాని ఢిల్లీ కేంద్రంగా తెలంగాణకు జరగబోతున్నటువంటి ద్రోహాన్ని పసిగట్టి బయటపెట్టి దాన్ని నివారించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఒకవేళ ఆ తప్పు జరిగితే తెలంగాణ నీటి చరిత్రలో ఈరోజు ఒక బ్లాక్ డేగా నిలిచిపోతుంది గోదావరి జలాల అక్రమ తరలింపు విషయంలో బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రమత్తం చేస్తూనే వస్తుంది మీకు కూడా తెలుసు నేను గతంలో కూడా డాక్యుమెంట్స్ కూడా బయట పెట్టాను ఎందుకు అంటే మేము మాట్లాడు బ్యాక్ డేట్ల ఉత్తరాలు పంపుడు ఇవన్నీ మీకు గతంలో కూడా పంపిన నేను ఇదే భవన్లో ప్రెస్ మీట్ పెట్టంగానే ఒక త్రీ అవర్స్లో నిన్న డేట్తో ఉత్తరం రాస్తాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాకేమో స్టేట్ ఇంట్రెస్ట్ కనుక వాళ్ళకు పట్టింపు లేదు మేము పదే పదే ఆ విషయాలు బయట పెడుతూ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అప్రమత్తం చేస్తుంటే ఇంకేదో ఫేస్ సేవింగ్ కోసం బ్యాక్ డేట్లు వేసి నా ప్రెస్ మీట్ అయినాక ఐదు గంటలకు మూడు గంటలకు నాలుగు గంటల తర్వాత ఇన్ని ప్రెస్ నోట్లు లెటర్లు కేంద్ర ప్రభుత్వానికి ఈ రాష్ట్రం రాసింది డాక్యుమెంట్స్ కూడా అన్నీ నేను రిలీజ్ చేస్తున్నా ఇకపోతే అంటే పరిస్థితి ఏమైందంటే మొద్దు నిద్రపోతుంది ఈ ప్రభుత్వం కుంభకర్ణుడిలాగా నిద్రపోతూ ఉంది బట్టి పొడిస్తే తప్ప ఈ ప్రభుత్వం నిద్రలేస్తలేదు అది గోదావరి బనకచెర్ల ప్రాజెక్ట్ అయినా గోదావరి సాగర్ ప్రాజెక్ట్ అయినా జరిగేది మాత్రం గోదావరి జలాల దోపిడీ జరిగేది మాత్రం తెలంగాణకు నష్టం ప్రాజెక్టు పేరు మారింది తప్ప ఆంధ్రప్రదేశ్ జలదోపిడిని మాత్రం ఆపలేదు ఈ జలద్రోహం విషయంలో కత్తి బాబుగారిది పొడిచేది రేవంత్ రెడ్డి వెనుకట కేసీఆర్ గారు చెప్పేటోళ్ళు కత్తి ఆంధ్రోళ్ళది పొడిచిటోడు మనోడే ఉన్నాడు అన్నట్టు ఇవాళ ఈ గోదావరి జలద్రోహం విషయంలో కత్తి బాబుగారిది పొడిచేటోడు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు సమైక్య రాష్ట్రంలో ఆనాడు కృష్ణానదీ జలాల్లో తెలంగాణకు తీరని ద్రోహం చేసింది కాంగ్రెస్ ఈరోజు గోదావరి జలాల్లో కూడా తీరని ద్రోహం చేస్తున్నది నేటి కాంగ్రెస్ ఇది మరో చారిత్రక ద్రోహం ఈరోజు ఢిల్లీలో జరగబోతున్నటువంటి సమావేశం అది తెలంగాణకు మరణ శాసనం లాంటిది పోలవరం నల్లమల్ల సాగర్ విషయంలో మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక ప్లాండ్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సహకరిస్తూ వస్తుంది ఇప్పుడు ఆ కుట్రల తీరు మీకు తెలియని కాదు ఢిల్లీలో మీటింగ్ జరిగినప్పుడు ఆనాడే బీఆర్ఎస్ హెచ్చరించింది మీటింగ్ పోవద్దును అని పోను పోను అంటూనే మీటింగ్కి పోయిండు సంతకం పెట్ట పెట్ట అంటూనే సంతకం పెట్టిండు ఎజెండాలో లేనే లేదని బుకాయించిండు కమిటీ వెయ్యనే వేయను అన్నాడు కమిటీ వేసిండు సుప్రీంకోర్టులో కేసయ్యా బాబు అని మేము ముళ్ళుగట్టబట్టి పొడిస్తే ఆంధ్రప్రదేశ్ గోదావరి నల్లమల్ల సాగర్కు టెండర్లు పూర్తయి అవార్డు ఇచ్చి కాంట్రాక్ట్ అగ్రిమెంట్ అయినాక సుప్రీంకోర్టులో వేసిండు పోనీ వేసిన కేసు అన్న చక్కగా వేసిండు అంటే చల్లని విరిట్టేసిండు మళ్ళీ వాపసు తెచ్చుకున్నాడు దానికి సూటు బూట్ వేసుకొని పోయిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి సుప్రీంకోర్టుకు చెల్లని బ్రిట్ దాన్ని వాపసు తెచ్చండి ఇదంతా చూస్తే ఏమవుతుంది మీటింగ్కు ముందు ఢిల్లీలో పోనే పోనో మీటింగ్ పోయినావు ముఖ్యమంత్రుల మీటింగ్కు ఎజెండాలో లేనే లేదని బుకాయించే ప్రయత్నం చేసినావు సంతకం పెట్టనే పెట్టా అని సంతకం పెట్టినావు కమిటీ వేయనే వెయ్యి అన్నావు కమిటీ వేసినావు సుప్రీంకోర్టుకు పోతా అన్నావు చెల్లని రిట్ పిటిషన్ సుప్రీంకోర్టులో వేసినావు ఆ విట్టు వాపస్ తెచ్చుకున్నావు అంటే పసలేని రిట్టేసినావు అంటే నీ న్యాయవాదులకు తెలవదా అంత తెలుసు నువ్వు అందుకే నేను మొదట్లో అన్నా ఒక ప్లాన్ ప్రకారం ఒక పథకం ప్రకారమే రేవంత్ రెడ్డి గారు గోదావరి నలమల సాగర్కు సహకరిస్తున్నాడు గురుదక్షిణ చెల్లించుకునే ప్రయత్నం చేస్తున్నాడు ఇవాళ ఢిల్లీలో జరిగే మీటింగ్ కూడా ఆంధ్రప్రదేశ్ ఒత్తిడితో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న మీటింగ్ ఇది అందరికీ తెలుసు ఢిల్లీలో ఎవరున్నారు ప్రభుత్వం బీజేపీ తెలుగుదేశం పార్టీల సంయుక్త ప్రభుత్వం కేంద్రంలో ఉన్నది ఢిల్లీలో ఉన్నది తెలుగుదేశం ప్రభుత్వం ఇలా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అధికారంలో ఉన్న పార్టీ ఢిల్లీలో కూడా అధికారాన్ని పంచుకుంటుంది రెండు రాష్ట్రాల్లో తెలుగుదేశం బీజేపీలు అధికారాన్ని పంచుకుంటున్నాయి ఆంధ్రప్రదేశ్ ఒత్తిడితోనే ఢిల్లీలో మీటింగ్ జరుగుతూ ఉంది మరి ఆ మీటింగ్కు ఇవాళ తెలంగాణ ఇంజనీర్లు మధ్యాహ్నం రెండు గంటలకు హాజరు కాబోతూ ఉన్నారు పేరుకే జల వివాదాల మీటింగ్ ఎజెండా మాత్రం రెండు వందల టీఎంసీల గోదావరి నీళ్లను పోలవరం ద్వారా నల్లమల్ల సాగర్కు రాయలసీమ ప్రాంతానికి తరలించేటువంటి ఒక కుట్ర జరుగుతూ ఉంది